కోడిపందాల ముసుగులో జరుగుతున్న గుండాట, జూదం, బెట్టింగ్ వంటి కార్యకలాపాలను వెంటనే ఆపాలని జన చైతన్య వేదిక రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. హైకోర్టు తీర్పులను లెక్క చేయకుండా రాజకీయ నేతలు కోడిపందాలను ప్రోత్సహిస్తూ యువతలో విష సంస్కృతిని నింపుతున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. ఈ నెల పన్నెండున గుంటూరులోని జన చైతన్య వేదిక హాల్లో నిర్వహించిన చర్చగోష్ఠిలో ఈ అంశంపై విస్తృతంగా చర్చ జరిగింది. ఈ సమావేశానికి జన చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణారెడ్డి అధ్యక్షత వహించారు. ప్రధాన వక్తగా పాల్గొన్న జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షులు, శాసనమండలి మాజీ సభ్యులు కెఎస్ లక్ష్మణరావు మాట్లాడుతూ సంక్రాంతి వంటి పండుగల్లో కోడిపందాలు, జూదం, బెట్టింగ్ లాంటి కార్యకలాపాలు తెలుగు ప్రజల సంస్కృతికి విరుద్ధమని చెప్పారు. కొన్ని ప్రాంతాల్లో రాజకీయ నేతలే బరులను పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఆదాయ వనరులుగా మార్చుకుంటున్నారని విమర్శించారు.
పెద్దవి అన్నమాట. ఇప్పుడు మొన్న లాస్ట్ సంక్రాంతికి అప్పుడు గుడివాడలో అధికారంలో ఉన్న మంత్రి గుడివాడలో క్యాసినో ఏర్పాటు చేశారు. సో నేను అనుకునేది మనం వ్యతిరేకించాల్సింది, నాకు అనిపించేది అది మాత్రం ఈ కోడి పందాలు లేకపోతే ఈ క్యాసినోలు, ఈ జూదం కార్పొరేటైజ్ కావటం. ఇప్పుడు భీమవరం కావచ్చు, పాలకొల్లు కావచ్చు, ఇప్పుడు స్లోగా ఈ కృష్ణా గుంటూరు కూడా వచ్చేసింది. ఇప్పుడు ఇంత ఇప్పుడే నేను సోషల్ మీడియాలో చూసి గుడ్లవల్లేరులో అన్ని ఫోటోలు ఇప్పుడు పెట్టారు. అట్లాగే ఇటు రేపల్లె ఈ ప్రాంతాల్లో కూడా పెట్టారు. అదే మనుషులు ఆనందించాల. ఆ గ్రామాలకి వంద వేలాది మంది వస్తున్నారు ఇప్పుడు, మన బంధువులు, స్నేహితులు, వీళ్ళంతా వాళ్ళ ఊళ్ళు, వాళ్ళు ఆనందించాలి రకరకాలుగా. కానీ దాన్ని కార్పొరేటైజ్ చేయటం, దానికి మంత్రులు, అధికారులు, ఇది ఒక ఆదాయం అనమాట, ఆదాయ మార్గంగా మార్చేశారు. మంత్రులు, అధికారులు దానికి అండదండలు ఇవ్వటం, పోలీస్ వ్యవస్థ దానికి అండదండలు ఇవ్వటం, పోలీసులు తెలియకుండా ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఆ రకమైన దాన్ని మనం ఖండించాలి. అంటే నేను ఇందాక నుంచి కోడి పందాల గురించే మాట్లాడుతున్నాను. ఇది ఇది కేవలం కోడి పందాల సమస్య కాదు, ఇది ఇవన్నీ కూడా జరుగుతూనే ఉంది. ఇప్పుడు ఇవాళ పేపర్ రాశారు, భీమవరంలో రూమ్స్ లేక రెండు రో రెండు రోజులకి యాభై వేలు అంట రూము దొరకటం. అదే కదా వ్యాపారీకరణ చెందటం అంటే. కాబట్టి దాన్ని మనం వ్యతిరేకించాలి. రెండో అంశం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనం ప్రత్యామ్నాయ సంస్కృతి గురించి కూడా ఆలోచించాలి. వాడు వెళ్తున్నాడు, మనం ప్రత్యామ్నాయ సంస్కృతి ఏంటి, మనం మనం మనలాంటి వాళ్ళం. ఇప్పుడు ఇప్పుడు మాకు యువజన సంఘం ఉంది, లింగారావుపాలెం అని ఒక ఊళ్ళో రేపు ఎల్లుండి సాయంత్రం వెళ్తున్నాను నేను, బహుమతి ప్రదానం. వాళ్ళు రకరకాల పోటీలు పెడుతున్నారు. అంటే మనం మన గ్రామాల్లో ఉంటాయి కదా కబడ్డీ, లేకపోతే ఖోఖో, ఈ రకమైన చాలా ఉన్నాయి అవన్నీ కూడా. ఆ పోటీలన్నీ కూడా పెట్టి అది ఎక్కడ చేయగలుగుతున్నాం, మన ఆర్గనైజేషన్ ఉన్న చోట చేయగలుగుతున్నాం. గుంటూరు జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఏడు వందల యాభై గ్రామాలు ఉంటే మనం ఒక యాభై గ్రామాల్లో మా వాళ్ళు చేయగలుగుతున్నాం. ఆ ప్రత్యామ్నాయ సంస్కృతి పెట్టిన చోట చాలా పెద్ద ఎత్తున చూస్తాకు వస్తున్నారు. కాజ గ్రామంలో సింహాద్రి
కోడిపందాల ద్వారా విస్తృతంగా ప్రచారం చేయటం, ముందుకు తీసుకెళ్ళటం చూస్తూ ఉన్నాం.
బెట్టింగ్గా కాకుండా అదే ప్రాంతంలో జోదాన్ని ప్రమోట్ చేయటం, గుండాట అనే ఒక ఆటని ప్రమోట్ చేయటం, వీటితో పాటు మద్యాన్ని విపరీతంగా అక్కడ అమ్మకాలు చేయటం, అంటే ఒక విష సంస్కృతిని, సమాజానికి ఉపయోగపడని సంస్కృతిని ప్రోత్సహించే పరిస్థితి ఉంది. ఒకవైపున హైకోర్టు పలుమార్లు స్పష్టంగా చెప్తా ఉంది, ఈ కోడి పందాలని బహిష్కరించాలి, రద్దు చేయాలి, అక్కడికి ప్రజలు సమీ సమీకరించకుండా నూట నలభై నాలుగు సెక్షన్ పెట్టాలి, వాటిని నిర్వహిస్తున్న వాళ్ళ మీద కేసులు నిర్వహించాలి. ఇట్లా రకరకాల తీర్పులు వచ్చినా కూడా వాటన్నిటినీ పక్కన పెట్టి స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వారు అక్కడికి వచ్చి వాటిని ప్రారంభించటం, రిబ్బన్లు కట్ కట్ చేయటం, మేమున్నాం మీకేం పర్వాలేదు అని ఒక ధైర్యం ఇవ్వటం, పోలీసులకు కూడా మీరు ఈ పరిసర ప్రాంతాలకు వస్తే ఒప్పుకోమని చెప్పిన వాళ్ళని బయటికి పంపించటం, ఇవి జరుగుతూ ఉండి పోటీపడి చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు ఎన్నికల సమయంలో మద్యం ఉచితంగా ఇస్తే మద్యం యూత్కి ఎలా అలవాటు అవుతూ వచ్చిందో, ఈ సంక్రాంతి సందర్భంగా ఈ కోడి పందాలనే పేరుతో ఇలాంటి బెట్టింగ్లు, ఇలాంటి జోదాలు ఇవన్నీ ప్రోత్సహించడం ద్వారా అది భవిష్యత్తులో మరింత సంక్రాంతి అంటే వీటికి ప్రతీక అనేటువంటి భావనకి ఆ స్థితి ఆ స్థితికి తీసుకురావడం జరిగింది.